2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. దీంతో ఆ పార్టీకి ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. అయినా కానీ బీజేపీ పార్టీ ఇంకా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తగినంత ప్రాధాన్యత ఇస్తుంది అనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉన్నట్లు ఈ కథనం ద్వారా తెలుస్తుంది. అంటే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. 11 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే రాజ్యసభ సభ్యులు ఎక్కువగా ఉన్నందున రేపు రాజ్యసభలో ఏదన్నా బిల్లులు పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీకి మద్దతు ఇస్తుంది అనే ఉద్దేశంతో బీజేపీ అధినాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యులను కొనుగోలు చేసేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని సాక్షి ప్రత్యేక కథనం రాయడం జరిగింది. దానిపైన పూర్తిగా ఇప్పుడు చర్చలు కూడా జరుగుతున్నాయి. ఒక్కొక్క రాజ్యసభ సభ్యునికి దాదాపు 60 నుంచి 70 కోట్లు ఇచ్చి కొనేదానికైనా సిద్ధంగా ఉన్నారు. ఆ రాజ్యసభ సభ్యులను ఆ పార్టీ నుంచి లాక్కుంటే వైసీపీని బీజేపీ నుంచి దూరం చేయొచ్చు అనే ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ ఉన్నట్లు సాక్షి కథనం ఆ కథనం యొక్క ఉద్దేశం అన్నమాట. మరి రాజ్యసభ సభ్యులను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు అనుకూలమైన వారిని, తనను నమ్మిన వాళ్ళని, తను నమ్మిన వాళ్ళని పెట్టుకున్నారు. మరి రాజ్యసభ సభ్యులు తెలుగుదేశంలోకి పార్టీలోకి వెళ్తారా లేదా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభలు తెలుగుదేశం పార్టీలోకి వస్తే రాజీనామా అయినా చేయండి, తర్వాత మళ్ళీ మనకు ఎమ్మెల్యేలు కావాల్సినంతమంది ఉన్నారు కదా, వీరి ద్వారా మిమ్మల్ని రాజ్యసభ సభ్యులను చేస్తాము అని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నట్లు సాక్షి కథనం రాయడం కూడా జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ వైసీపీని దెబ్బతీసే విధంగా అడుగులు వేస్తుంది అనే విధంగా వైసీపీలో కూడా చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. ఇప్పుడు ఈ రాజ్యసభ సభ్యులు తెలుగుదేశంలోకి పోతారా లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, వారికి నమ్మకంతో రాజ్యసభ సభ సీట్లు ఇవ్వడం జరిగింది. ఈ రాజ్యసభ సభ్యులు తెలుగుదేశం పార్టీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కేంద్రంలో అంటే వీక్ అయ్యే అవకాశం ఉంది. మెయిన్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభల వల్ల అక్కడ కేంద్రంలో ఒక బలం అనేది ఏర్పడింది. ఈ రాజ్యసభ సభ్యులను తెలుగుదేశం పార్టీ కానీ లాక్కుంటే అక్కడ వైసీపీకి కూడా బీజేపీ అధిష్టానం దూరమయ్యే అవకాశం కూడా ఉంటుంది. మరి భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు జరుగుతాయి, తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ రాజ్యసభ సభ్యులు వెళ్తారా లేదా అనేది భవిష్యత్తులో తేలుతుంది.